అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ నబియునా ముహమ్మద్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్, అమ్మా బాద్. ఖాల అల్లాహు తబారక వ తఆలా ఫీ కితాబిహిల్ కరీమ్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఇన్నీ జాఇలుక లిన్నాసి ఇమామా. ఖాల నబియు సల్లల్లాహు అలైహి వసల్లం, వల్ ఖద్రి ఖైరిహి వ షర్రిహి మినల్లాహి తఆలా వల్ బఅసి బఅదల్ మౌత్, అవ్ కమా ఖాల అలైహి స్సలాతు వస్సలాం. రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్ ప్రేక్షక వీక్షక మహాశయులకు అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. వీక్షక మహాశయులారా, మనం ఇప్పటి వరకు 4 ఎపిసోడ్స్లో హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం విశ్వాసుల నాయకుడు, ప్రవక్తల తండ్రి, ఆయన జీవిత చరిత్రపై చాలా వరకు అంశాలు తెలుసుకుంటూ వచ్చాం. ఆయన పుట్టుక, ఆయన యవ్వన జీవితం, ఆ తర్వాత ఆయన సందేశ కార్యక్రమం, తర్వాత ఆయన ఎదుర్కొన్న అగ్ని పరీక్ష, ఆ తర్వాతి విషయాల్ని ఇన్షాల్లా సుబ్హానహు వ తఆలా మనం ఈ ఎపిసోడ్లో పరిశీలిస్తూ వస్తాం. మిత్రులారా, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారి గురించి తౌరాత్ తదితర గ్రంథాల్లో కనాన్ నుంచి ఆయన బయలుదేరేటప్పుడు ఆయన వివాహం హజరత్ సారా గారితో జరిగింది. హజరత్ సారా అలైహిస్సలాం చరిత్రలో తౌరాత్ గ్రంథం తదితర బనీ ఇస్రాయిల్ విషయాల్లో ఏమైనా ఉందంటే, ఆవిడ వాళ్ళ నాన్నగారి ఇద్దరి సతీమణుల్లో మరో సతీమణి కుమార్తెగా ఉండేవారు. ఎందుకంటే హజరత్ నూహ్ అలైహిస్సలాం తర్వాత వచ్చిన తుఫాను, జల ప్రళయం, మళ్ళీ మానవాళి అంతరించడం, మళ్ళీ కొత్తగా ఏర్పడ్డ సమాజం, ఆ కాలపు షరియత్ ప్రకారం ఈ వివాహ వ్యవస్థ ఎలాగైతే ఆదం అలైహిస్సలాం సంతానంలో ముందుగా పుట్టిన అబ్బాయి, తర్వాత పుట్టిన ఆ తర్వాత పుట్టిన అమ్మాయి, తర్వాత పుట్టిన అబ్బాయి, ఈ ముందు పుట్టిన అబ్బాయికి ఇలా చేశారో, అటువంటి షరియత్లోనే కాస్త మార్పుగా ఒకే వ్యక్తికి ఉన్న ఇద్దరు భార్యల సంతానాన్ని వివాహం చేసేవారు. కారణం జనాభా తక్కువ ఉండడం, ప్రపంచంలో ప్రజలు వ్యాపించడానికి మరో మార్గం లేకుండా అల్లా ఇచ్చిన ధర్మ విధానంలో అలా నడిచిందన్నది ఆ గ్రంథాల్లో అలా చెప్పబడుతూ వచ్చింది. మిత్రులారా, ఎలాగైతేనేమి హజరత్ సారా అలైహిస్సలాంతో ఆయన వివాహం జరగడం, ఆయన సందేశ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఆ కనాన్ నుండి అంటే ఫారెస్ట్ ప్రాంతాల నుండి ఇటు మదియన్, మళ్ళీ ఆ తర్వాత ఈ ప్రాంతాలు ఏవి మన ఈజిప్ట్ ఇటువైపు కూడా ఆయన ప్రయాణం సాగినట్టు కనపడుతుంది. మిత్రులారా, ఈజిప్ట్ ప్రయాణం చేయడం, అక్కడ కూడా ఆయన జీవితాన్ని నేను వివరించే ముందు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ప్రజలకు సందేశం ఇచ్చే ముందు ఆయనకు ఒక చిన్న అనుమానం వస్తుంది.
ఏదైతే నేను హదీస్ చదివానో దాని తర్వాత మీకు ఆయత్ ఆ అనువాదాన్ని కూడా వినిపిస్తాను. విశ్వాసులకు ఖచ్చితంగా రెండు విషయాల్లో ప్రధానమైన విశ్వాసం ఉండాలి. వల్ఖద్రి ఖైరిహి, నాకు జరిగే శుభమైన, వషర్రిహి కష్టమైన, మినల్లాహి తాలా అల్లా వైపు నుండే, వల్బాసిబాదల్ మౌత్, మరణం తర్వాత తప్పక ఒకరోజు లేపబడతాను. ఆ జీవితంపై కూడా ప్రతి విశ్వాసికి నమ్మకం ఉండాలి. ఇదే సందేశం ప్రతి ప్రవక్త తన కాలంలో దేవుడి ఏకత్వం, ఆయన షరీయత్ తర్వాత ప్రధానమైన విశ్వాసాల్లో స్వర్గనరక విశ్వాసాలు, దైవదూతల విశ్వాసాలు, పూర్వపు గ్రంథాల విశ్వాసాలతో పాటు ఈ రెండు విశ్వాసాలు కూడా ప్రతి కాలంలో ఉండేటివి. మిత్రులారా, మరి ఈ విషయంలో ప్రజలకు వివరించడానికి, ఎందుకంటే ప్రజలు ప్రతి కాలంలో ప్రవక్తలు స్వయం ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం కాలంలో మరణించిన వారిని అల్లా ఎలా లేపుతాడు అని ప్రశ్నించడం జరుగుతూ ఉండేది. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సీరత్ వచ్చినప్పుడు అక్కడ ఏం జరిగిందన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. ప్రవక్తల కాలంలో ఇలాంటి ప్రశ్నలు సర్వసామాన్యం. అల్లా సుబ్హానహు తాలాతో సూర్య బఖరాలో మీరు ఈ విషయాన్ని మీరు ఎక్కడ చూడొచ్చు అంటే సూర్య బఖరా 2వ అధ్యాయం 260 ఆయత్లో హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు హజరత్ దైవం వైపు మరిగి, ఓ అల్లా సుబ్హానహు తాలా, నేను మానవ జాతికి ఇచ్చే సందేశంలో మరణం తర్వాత జీవితం గురించి కూడా హెచ్చరించవలసి ఉంది కదా, మరి మరణించిన వారిని తిరిగి ఎలా లేపుతావని వారు నన్ను అడిగితే నేను వారికి ఎలా చెప్పాలి అంటే, నీకా విశ్వాసం లేదా? మొదటి ప్రశ్న. ఖచ్చితంగా ఓ అల్లాహ్, నీవా శక్తి గలవాడివి, నీకా శక్తి ఉంది, నాకు విశ్వాసం ఖచ్చితంగా ఉంది, కానీ నేను వారికి సాక్ష్యంగా చెప్పడానికి, ఎందుకంటే ప్రజలు సాక్ష్యాలు చూచి నమ్ముతారన్నది కూడా అది ప్రతి ప్రవక్త కాలంలో సాక్ష్యం ఇవ్వడం, చాలామంది తిరస్కరించడం, ఏ ఒక్కరూ దాన్ని విశ్వసించడం జరుగుతుంది. కానీ ప్రతి ప్రవక్త తన జాతి ప్రజల ముందు దేవుడి శక్తిని చూపించడానికి ఏదో ఒక దైవ కృపను అది అద్భుత రూపంలో వారి ముందు చెప్పడం జరిగింది. అలాగే అల్లా సుబ్హానహు వతఆలా తను ప్రార్థించినప్పుడు, వల్ల మరణం తర్వాత జీవితాన్ని నేను ప్రజలకు చూపించాలనుకుంటున్నానప్పుడు అల్లా సుబ్హానహు వతఆలా, నువ్వు వెళ్ళి 4 పక్షులు విభిన్న పక్షులను తీసుకురా, వాటిని జబా చెయ్యి, ఆ తర్వాత వాటి మాంసాన్ని కలిపేయి, కలిపిన మాంసాన్ని విభిన్న చోట్ల అంటే 4 గుట్టల మీద పెట్టి ముద్దలుగా చేసి 4 గుట్టల మీద పెట్టి, ఆ తర్వాత నువ్వు మచ్చిక చేసుకుని పెంచిన ఆ 4 పక్షులు విభిన్న పక్షుల్ని నువ్వు పిలుచు అన్నారు. ఆ తర్వాత ఆయన మచ్చిక చేసుకున్న 4 పక్షుల పేర్లు పిలవడం, అవి 4 కలిసిన ముద్దలు ఉన్నా కూడా వాటి నుంచి వేరై మళ్ళీ దానికి ఎముకలు మాంసకృతులు రావడం, మళ్ళీ ఆకృతిని పొందడం, మళ్ళీ యథాతథ స్థితిలో ఆయన వైపుకు రావడాన్ని చూసిన ఇబ్రాహీం అలైహిస్సలాం, అల్లాహ్ నువ్వు పరిశుద్ధుడివి, నువ్వు సర్వశక్తి సంపన్నుడివి, నీవి విషయాన్ని నాకు పరిచయం చేస్తూ మానవాళికి మరణం తర్వాత ఏ విధంగానైతే అల్లాహ్ తఆలా సూర్య ఖియామాలో కూడా సెలవిస్తారు, మరణం తర్వాత జీవితం లేదని మీరు భావిస్తున్నారా ఏంటి? ప్రపంచంలో సృష్టించబడ్డ మీరందరికీ ఏ వేలి కొనలు అంటే ఏ వేలి గుర్తులైతే మీకున్నాయో ఒకరి మరి ఒకరితో కలవు, వాటిని సైతం తిరిగి నిర్మించగలిగిన వాడు దేవుడు. మీకు ఏదీ లేనప్పుడు సర్వాన్ని ప్రసాదించిన వాడు మీ మరణం తర్వాత మిమ్మల్ని లేపడం కష్టమా? ఈనాటి సైన్స్ కూడా చెప్తుంది, ఒక చిన్న DNA point ఎక్కడైనా దొరికిందంటే మళ్ళీ దాన్ని ఉనికిలోకి తేవచ్చన్న విషయాన్ని సైన్స్ చెప్తే అన్నీ నమ్ముతారు. సృష్టికర్త అయిన దైవం సైన్స్ను ప్రసాదించిన దేవుడు చెప్తే మానవుడు వినడానికి సిద్ధపడ్డు. మిత్రులారా, క్లోనింగ్ దాని మీదే ప్రధానంగా జరుగుతుంది. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. కానీ దైవాన్ని తిరస్కరించడానికి చాలామంది కంకణం కట్టుకొని అది పెద్ద వాళ్ళ శక్తి సామర్థ్యాలు అనుకుంటారు. వారి శరీరం నుండి ఆత్మ వేరు చేస్తున్నప్పుడు కంఠనాళం గుండె దగ్గర కూర్చొని ఒక్కొక్క నరాన్ని దైవదూతలు తెగ కోస్తున్నప్పుడు ఆ కష్టాన్ని భరించలేక కళ్ళు తేలేసి దైవం తెలుసుకునే సమయం వచ్చినా, ఎలాగైతే ఫిరాన్ సముద్రంలో ముంచివేయబడుతున్నప్పుడు తెలుసుకుంటే లాభం లేకపోయిందో, అలాగే ఆ స్థితిలో ఎవరికి లాభం? కళ్ళు తెరవాలి, అల్లా వైపు మరలాలి, అల్లాను గుర్తించాలి. మీకు జీవితాన్ని ప్రసాదించిన వాడు మరణాన్ని ప్రసాదిస్తున్నాడు. మరణం తర్వాత తప్పక మనల్ని లేపుతాడు. ఆ రోజు ఇక్కడ ఆయన్ని కాదని మనం ఏ అన్య దైవతారాధన పడ్డామో, మనోవాంఛల దాస్యం చేసామో, ధర్మ విహీన జీవితం గడిపామో, సమస్త వ్యవహారాల్లో దైవానికి మనం జవాబుదారీ అయి ఉన్నాం. ఈ విషయాన్ని ప్రవక్తలందరూ సెలవిస్తూ వచ్చారు. అది విశ్వసించి అనుసరించిన వారు సాఫల్యం చెందారు, తిరస్కరించిన వారు నష్టపోయారు. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు కూడా ఈ సందేశం తీసుకొని దేవుని ఏకేశ్వరత్వం, మిగతా విశ్వాసాలన్నింటినీ ప్రజలకు ప్రచారం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అనేక పరీక్షలు అల్లా తాలా ఆయనకు ముందు తేవడం జరిగింది. ఆ పరీక్షలన్నీ కూడా ఒక్కొక్కటి మీ ముందుకు తీసుకొస్తాను. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు అక్కడి నుంచి ప్రయాణమై ఆయన బయలుదేరుతూ మసర్ అంటే ఈజిప్ట్ చేరిన తర్వాత, ఐగుప్తు అని చెప్పి బైబిల్లో పిలువబడుతుంది, ఆ ప్రాంతానికి వచ్చిన తర్వాత అక్కడి రాజుకు ఒక దురలవాటు ఉండేది. అదేంటయ్యా అంటే, ఆయన ఏ వ్యక్తి అయినా ఒక అందమైన భార్య కలిగి ఉంటే ఆ భార్యలపై చెడు చూపు పెట్టి వారిని హస్తగతం చేసుకునేవాడు. కానీ అక్క చెల్లెల విషయంలో, అమ్మగారి విషయంలో, ఇలాంటి విషయాల్లో జాగ్రత్త వహించేవాడు. అది ఆయనకున్న మంచి అలవాటు అనాల్లో, తన దురలవాటుకు పక్కన ఒక మంచి అలవాటు పెట్టుకున్నాడు అనుకోవాలో. ఫారో వంశీయుడే ఎలాగైతే మూసాకాలం ఫిరోన్ ఉన్నాడో ఆ వంశంలోని వాడే అతను కూడా ఫారోని బైబిల్లో పిలువబడ్డాడు. ఫారో ఒక కుటుంబం పేరు, యాక్చువల్గా రాజు పేరు ఏంటి, ఆ కాలంలో ఎవరున్నాడు అన్నది మనకు పర్టికులర్గా పేరు అయితే తెలియదు. ఫారో వంశీయుడైన వాడు ఆ ఈజిప్ట్లో పరిపాలించేవాడు. ఆయన హజరత్ సారా వైపు చూసిన తర్వాత ఆయన మోహపు చూపు చూస్తున్నప్పుడు ఈవిడ ఎవరు అంటే హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు వివాహానికి ముందు ఏదైతే నేను వివరించానో ఆ బంధం గురించి చెప్పారు. ఎందుకు ఆయన చెప్పింది అసత్యమే కాదు. అక్కడ పూర్వపు బంధం, అతనికి ఉన్న దురలవాటును మార్పించడానికి, అతనికి సందేశం ఇవ్వడానికి అక్కడ వివేకంతో కూడి ఆ సమయంలో ఒక విషయాన్ని ఆయన ముందు చెప్పడం జరిగింది. అదేంటయ్యా అంటే, ఈవిడ నా వరుసకు చెల్లవుతుంది అన్నారు, చెల్లవుతుంది అని చెప్పారు. అతని చెల్లెలు తాకి అలవాట్లేదు. సరే, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారి అద్భుతాలు, ఆయన సందేశానికి అతను ఆకర్షితుడై ఉన్నాడు. అందుకే తన ప్రసాదంలోనే ఒక చోట ఉండమని చెప్పాడు.
అక్కడే ఉండి ఆయన సందేశాలు ఇస్తూ ప్రజలకు వెళ్తున్నాడు. ఆయనపై విపరీతమైన గౌరవం పెరిగింది, ఆయనపై విశ్వాసం పెరిగింది. సమస్త వ్యవహారంలో ఫారో రాజు ఆయనకు దగ్గరైపోయాడు. ఆయన ఏది చెప్తే అది వినే బానిస స్థితికి వచ్చేసాడు. ఆ సమయంలో ఫారో రాజు అక్కడ ఆయన పిలిచి వారిద్దరి జీవితం ఏదైతే అబ్జర్వ్ చేశాడో, అంటే హజరత్ సారా అలైహిస్సలాం వారు మరియు హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం వారి కూర్చునే పోకడ ఇవన్నీ చూసి వీళ్ళు అక్క తమ్ముడు అన్నా చెల్లెల్లా లేరు, సరే అడుగుదామని చెప్పేసి ఇబ్రాహీం అలైహిస్సలాం వారిని ఎవరండి అంటే, ఖచ్చితంగా ఈమె జన్మతా సోదరవుతుంది, కానీ మాకున్న షరియత్ ప్రకారం ఈమె వివాహం చేసుకోవడం జరిగింది కాబట్టి ఇప్పుడు నా భార్య. అప్పుడు చెప్తే మీలో విశ్వాస భాగ్యం లేదు కాబట్టి పరస్త్రీ వ్యామోహంతో మీరు చేస్తున్న దుష్టపన్నాగాల నుంచి నా సతీమణిని కాపాడడానికి ఎలా చెప్పాను అన్నప్పుడు, నన్ను క్షమించండి, నేను మహాపాపం చేశాను జీవితకాలం, నాకు సందేశం ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు, నేనైతే ధర్మం తెలియని జీవితంతో అలాంటి పాపాలు చేసుకుంటూ వచ్చానని చెప్పి క్షమ కోరి తన సంతానమైన హజరత్ హాజిరా అలైహిస్సలాంని ఆ ఇద్దరు భార్యాభర్తలకి సేవకురాలిగా అర్పించేశారు. ఎలాగైతే మరియం అలైహిస్సలాం వారిని నాడు జెరూసలేం టెంపుల్కి ఇచ్చేశారో, అలాగే హాజిరా అలైహిస్సలాంను కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత వారిద్దరు అక్కడి నుంచి బయలుదేరుతారు. బయలుదేరిన అప్పటికి హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారి వయసు చాలా గడిచింది. చాలా చోట్ల సందేశాలు ఇస్తూ వెళ్తున్నారు. అలా గడుస్తూ గడుస్తున్న సమయం దాదాపు 100కు దగ్గరగా చేరుతున్న సమయం, సతీమణి కూడా దాదాపు 80 దాటుతున్న సమయం, వారికి ఎటువంటి సంతానము లేదు. ఇది కూడా ప్రవక్తలకు పరీక్ష అండి. మనకైతే ఎటువంటి పరీక్షలు వచ్చాయంటే ఖచ్చితంగా ఏ రాయిలో ఏముందో, ఏ చెట్టులో ఏముందో, ఏ పుట్టలో ఏముందో, ఎక్కడ ఏ గోరి దగ్గరికి వెళ్తే ఏమవుతుందో, ఏం చేస్తే ఏమవుతుందో, ఇలాంటి విశ్వాసాలతో, లేదా ఏ మంత్రగాడి దగ్గరికి వెళ్తే ఏమవుతుందో అని చెప్పేసి పరిగెడుతూ ఉంటాం. వాస్తవానికి దేవుడు విధిలో ఎప్పుడు ఏది ఎక్కడ ఎలా జరగాలని రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుందన్న విషయాన్ని మనం పరిశీలిస్తూ రావాలి. కానీ ఇలాంటి విషయాల్లో తొట్టుబడి తప్పటడుగులు వేస్తూ ఉంటాం. కానీ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఏమాత్రం తప్పటడుగు వేయకుండా ఉన్నారు. ఆ సమయంలో హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఇటువంటి పరీక్షలో ఉన్న సమయంలో తన తర్వాత ఈ కార్యక్రమాన్ని నిర్వహించే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి తన పరివారం, తను ఎవరైతే విశ్వాసులుగా ఉండి తన దగ్గర ప్రధాన విశ్వాసి సోదరుడైన విశ్వాస సోదరుడైన ఒక వ్యక్తిని, అతన్ని తన పరివారంలోని వాడినే తీసుకొని తనతో పాటు తన తర్వాతి వాడిగా వారసుడిగా ప్రకటిద్దామనుకుంటారు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు. బైబిల్లో ఆయన్ని ఎలినేజర్ అని పిలవడం జరిగింది. ఆ ఎలినేజర్ ఎవరు ఏంటి అన్నది మనం పరిశీలిస్తే హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారి శిష్యుల్లోని వ్యక్తి. కానీ ఎప్పుడైతే ఈ ప్రకటన చేద్దామని ఆయన ఊహలోకి వస్తుందో అల్లాహ్ సుబ్హానహు వతఆలా వైపు నుండి హజరత్ ఇబ్రాహీం నీవు కాస్తాగు, ఎవరినైతే నువ్వు దత్తత తీసుకుంటున్నావో అతన్ని సంతానంలోని వాడు కాడు, ఎవరైతే నీ గర్భవాసన పుడతాడో అతనే నీకు వారసుడవుతాడన్న విషయాన్ని చెప్పడం జరిగింది. కాబట్టి సోదరులరా, మనం పరిశీలించాల్సిన విషయం ఏంటి అంటే, ఈ కాలంలో కూడా చాలా విషయాలు మనకు తెలియదు. షరియత్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం కూడా అదే విషయంలో ఉంది. దత్తత తీసుకున్నవాడు ఎవరు సంతానం కాదు, కన్నవాడు మాత్రమే సంతానం అవుతాడు. కానీ ఈ విషయం ఆది నుంచి ఉందన్న విషయాన్ని పరిశీలించని చాలామంది సోదరులు జైద్ విషయంలో మాట్లాడుతుంటారు. వాళ్ళు కాస్త తమ గ్రంథాన్ని తిరగవేస్తే విషయాలు తెలుస్తాయి. ఇన్షాల్లా మిగతాది తర్వాత ఎపిసోడ్లో ఇన్షాల్లా. ఇప్పటి వరకు మనం 4, ఇది చివరి 5, ఆ తర్వాత 6వ ఎపిసోడ్, దాని తర్వాత ఎన్ని అవుతాయి ఈ కార్యక్రమానికి సంబంధించి మనం విశేషాలు తెలుసుకుంటూ వస్తాం. వాఖిరుద్దానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. జజాకుముల్లాహు ఖైరన్.